అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఆరవ తేదీన శనివారం నాడు kanya rasi వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి kanya rasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే రేపటి రోజున మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ విషయం పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ శుభవార్తలు మీరు విన వినబోతున్నారు, అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని తరిమి కొట్టేందుకు మీరు ఏ పరిహారాలు పాటించాలనేది తెలుసుకుని తప్పకుండా పాటించండి. ఇక మీకు బంధువుల యొక్క సహకారంతో ధర్మసిద్ధి లభిస్తుంది. అలాగే ఒక గొప్ప శుభవార్త మీ మనోధైర్యాన్ని మరింత ఎక్కువగా పెంచేలా చేస్తుంది రేపటి రోజున. ఇలా ప్రతి పని కూడా ఏకాగ్రతతో చేస్తే కనుక ఫలితం అనేది వెంటనే మీకు లభిస్తుందన్నమాట. అలాగే వ్యాపారంలో కూడా జాగ్రత్త అనేది తప్పకుండా అవసరమండి. సమయపాలనతో మీరు జాగ్రత్తగా ముందుకైతే సాగాలి. ఈరోజు మీకు ధర్మసిద్ధి లభిస్తుంది. బంధువుల యొక్క సహాయం అద్భుతంగా ఉంటుంది. రాశివారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే చాలా మంచివారు, మంచి నేర్పులు, తెలివితేటలు ఎక్కువగా ఉన్నవారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అంతేకాకుండా సమయానికి తగిన విధంగా, అంటే ఏ సమస్య ఎప్పుడు ఎలా వచ్చినా కానీ దానిని ఎదుర్కొనేంత ధీమా, సత్తా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. సృష్టంగా వీరికి రాబోయేటటువంటి అదృష్టం మిమ్మల్ని ఎలా వరించబోతుందనేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ఒకసారి తలుచుకొని ఈరోజు ఈ వివరణ అనేది పూర్తిగా తెలుసుకోండి. రేపటి రోజున మీకు పట్టిందల్లా బంగారం కాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీ వ్యక్తిత్వాన్ని, మీ గుణగణాలను కనుక గమనించినట్లయితే మీకు అపారమైనటువంటి దైవానుగ్రహం అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. అలాగే మీకు దైవ చింతన కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ రాశివారి లక్షణాల్లో ఒకటేంటంటే ఒక రహస్య స్వభావం. వీరు తమ మనసులో ఉన్నటువంటి విషయాలను, భావోద్వేగాలను సులభంగా ఎవ్వరితో కూడా పంచుకోరు. వీరి జీవితం ఎప్పుడూ కూడా ఒక తెరిచినటువంటి పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వీరి గురించి పూర్తిగా తెలుసుకోవడం అనేది దాదాపు ఎదుటి వ్యక్తులకు అసాధ్యమే. ఈ కారణంగా వీరిని చాలామంది అపార్థం కూడా చేసుకుంటుంటారు. గర్విష్ఠులని చెప్పి ముద్ర కూడా వేస్తారు. వీరి భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు ఎక్కడ వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని చెప్పి ఒక తెలియని భావం, భయం వీరికి ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఒక అదృశ్యమైనటువంటి గోడను కట్టుకుని వీరు జీవిస్తూ ఉంటున్నారు. కేవలం పూర్తిగా వీరి గురించి అర్థమయ్యే వారికి మాత్రమే ఆ గోడ లోపలికి వీరు అనుమతిస్తారనమాట. అయితే వీరికి ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి శక్తి అంతర్దృష్టి. ఎదుటివారి మనసులో ఏముంది, వారు నిజం చెబుతున్నారా, అబద్ధం చెబుతున్నారా అనేది చాలా సులభంగా పసిగడతారు. వారి కళ్ళల్లోకి సూటిగా చూసి వారి మాట తీరును బట్టి, శరీర భాషను బట్టి అర్థం చేసుకుంటారు. అయితే వీరికి దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. ఇక వీరు చాలా నిజాయితీగా, చాలా చక్కగా అందరితో కూడా సమానమైనటువంటి మనసును చూసి, అంటే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటటువంటి ఉద్దేశంతో కాకుండా అందరినీ కూడా స్నేహభావంతో కలుపుకోలుగా ఉంటారండి. కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారు. వీరి స్నేహం కూడా చాలా లోతైంది, శాశ్వతమైంది. పై పై మెరుగులకు, స్వార్థానికి లొంగే రకం కాదు వీరు. వీరి స్నేహం పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. అయితే వీరి స్నేహాన్ని పొందడం అంత సులభం కాదు. వీరు ఎవరినైనా స్నేహితుడిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా కూడా పరీక్షిస్తారనమాట.
వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత వారిని వీరి జీవితంలోకి, హృదయంలోకి ఆహ్వానిస్తారు. అలా ఒకసారి నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వమ్ము చేయరు. వీరు ఎంత మంచి స్నేహితులంటే అంత ప్రమాదకరమైనటువంటి శత్రువులు కూడా. అంటే ఎవరైనా వీరికి ద్రోహం చేశారే అనుకోండి, ఆ విషయాన్ని జీవితంలో మర్చిపోలేరు. పగబట్టే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇది వీరి బలహీనతనే చెప్పుకోవాలి. సమయం చూసి తమకు జరిగినటువంటి అన్యాయానికి ఖచ్చితంగా బదులు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది వీరి నైజం. వీరిని గాయపరిచిన వారిని క్షమించడం కూడా చాలా కష్టం. ఆ గాయం వీరి మనసులో ఎప్పటికీ ఒక మాయని మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటమాటం లాంటిదని చెప్పి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. వీరి జోలికి వెళ్లకుండా ఉండడమే అందరికీ కూడా క్షేమకరం. పోరాట పటిమ ఈ రాశివారి రక్తంలోనే ఉంటుందన్నమాట. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళనైనా కానీ, ఎంత పెద్ద తుఫాన్నైనా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారండి. ఓటమిని కూడా అంత సులభంగా అంగీకరించరు. అలాగే ఒకసారి ఓడిపోయినా మరలా మరలా ప్రయత్నించి విజయం సాధించేంత వరకు విశ్రమించరు. ఇక వీరి పట్టుదల అసామాన్యమైనది. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు కిందపడినా వీరిలో ఉండే పట్టుదల, దృఢ సంకల్పం వీరిని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చేలాగా ఉపయోగపడుతుంది. అయితే విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీకు ఉద్యోగపరంగా కావచ్చు, అటు వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఏ వృత్తికి సంబంధించిన వారికైనా అటు రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, లేదంటే బిజినెస్ల పరంగా, ఇలా అన్ని విధాలుగా కూడా చాలా అంటే చాలా చక్కగా రేపటి రోజున మీకు అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇక మీరు పట్టుదలతో కనుక రేపటి రోజున మీరు జరగడం లేదనేటటువంటి పనులు సైతం కృషితో చేస్తే తప్పకుండా మీకైతే అన్ని విధాలుగా కూడా సక్సెస్ అయితే అవుతారండి. అంతేకాకుండా మీరు ఏదైనా కానీ అంటే ప్రారంభించినటువంటి ఒక చిన్న వ్యాపారం రేపటి రోజున మీ కృషికి, పట్టుదలకు ముందు ముందు రోజులు ఒక మహావృక్షమై అది అభివృద్ధి చెంది అద్భుతమైనటువంటి అవకాశాలు, మంచి లాభాలు మీకు సఫలీకృతం అయ్యే విధంగా ఉంటాయన్నమాట. మీ ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది రేపటి రోజున. మీ ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు, ఉద్యోగార్థులకు కూడా రేపటి రోజున సరైన సమయం. మీ ప్రయత్నం మొదలు పెట్టడమే ఆలస్యం అండి. వీసా వంటివి కూడా సులభంగా మంజూరవుతాయి. ఇక కొంతమందికి వెంటనే పనులు పూర్తయితే మరికొంతమంది కొంచెం ఆలస్యమైనా కానీ మీ విదేశీయానం తప్పకుండా నెరవేరుతుంది. అక్కడికి వెళ్ళాక కూడా మీకు బాగా రాణించి ఉన్నత పదవులను కూడా పొందుతారు. అలాగే వీరికి శాశ్వత శత్రువులు కూడా ఉన్నారండి. వీరిలో కొంతమంది కనిపించేటటువంటి శత్రువులు, ఎక్కువగా కనిపించినటువంటి రహస్య శత్రువులు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే అసూయ పడేవారు, ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, ఇటువంటి వారు మీకు అంటే మీ చుట్టూ ఎప్పుడూ కూడా ఉంటారనమాట. అయితే వారికి అవకాశవాదులనే పేరు పెట్టాలండి. ఎందుకంటే వారు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, మీ చుట్టూ వాలిపోయి ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చెప్పి ప్రయత్నాలు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున ఉదర సంబంధిత వ్యాధులు, వాయు సంబంధిత సమస్యలు, అజీర్తి వంటివి కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే భయపడవలసినటువంటి అవసరం ఏమీ లేదండి. చిన్నపాటి జాగ్రత్తలతో తప్పకుండా బయటపడవచ్చు. అలాగే వీరికి వ్యాపారం అంటే ఎవరైనా వ్యాపారం పెట్టని చెప్పి సలహా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏం పెద్దగా లేదు. ఎందుకంటే వీరికి ఏ రంగంలో లాభం వస్తుంది, ఏ పని చేస్తే వీరు రాణించగలరు, సృష్టమైనటువంటి గొప్ప అవగాహన అనేది ఉంటుంది. మీరు ఏ వ్యాపారం పెట్టినా అది బాగా కలిసి వస్తుంది. ఇక వీళ్ళు సామాన్యంగా ఒక పట్టాన దేనిని ఎవరిని నమ్మరండి. కానీ ఒకసారి నమ్మితే మాత్రం ప్రాణం ఇచ్చేస్తారు, జీవితాంతం విడిచిపెట్టరు. వీరి పట్టుదల, మొండితనం కూడా అంతే స్థాయిలో ఉంటాయి. అయితే ఈ మొండితనం, మితిమీరినటువంటి పట్టుదల ఏంటంటే కొన్నిసార్లు వీరికి నష్టాలను కూడా కలుగజేస్తాయండి. అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే మాత్రం మీకు తిరుగుండదు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ వాటన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ, అనుభవిస్తూ, వాటిని దాటుకుంటూ ముందుకు వస్తూనే ఉన్నారు. ఇక వీరికి ప్రతి విషయంలో ఏంటంటే మంచి అవగాహన ఉంటుంది. లాభం లేనిది ఏ పని చేయరు. ఏ వ్యాపారమైనా ధైర్యంగా చేసి లాభాలు గడించగలిగినటువంటి గొప్ప సమర్థులు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాలు బాగా పెరగడంతో పాటు కోరుకున్నటువంటి ప్రమోషన్లు, కోరుకున్న దానికి బదిలీ లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉన్న ఫలంగా ఆకస్మిక ధనలాభం పొందేటటువంటి సూచనలు కూడా రేపటి రోజున బలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారాలు చేసేవారికి లాభాల పంట పడుతుంది. సంతానం లేని దంపతులకైతే సంతాన భాగ్యం కలిగేటటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఇప్పటి వరకు మీరు విన్నటువంటి శుభవార్తలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయేటటువంటి శక్తివంతమైనటువంటి చిన్న పరిహారాలు మరొక ఎత్తు. ఈ అద్భుతమైనటువంటి గ్రహ సంచారం అనే శక్తివంతమైన ఇంజిన్కు ఈ పరిహారాలు అనేవి ఒక ఇంధనంలా పనిచేస్తాయండి. కాబట్టి వీటిని భక్తితో కనుక మీరు పాటిస్తే కలగబోయేటటువంటి శుభ ఫలితాలు మరెన్నో ఎక్కువగా అధికంగా ఉంటాయి. మీరు ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానానంతరం ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేసి కనీసం ఒక ఐదు నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తిని రాకుండా చేసి సానుకూల శక్తిని నింపుతుంది. అలాగే మానసిక ప్రశాంతతని ఇస్తుంది. మీకు వీలున్నప్పుడల్లా ముఖ్యంగా ప్రతి శనివారం నాడు కాకులకు అన్నమో లేదంటే నువ్వులతో కలిపినటువంటి అన్నం పెట్టండి. ఇదేంటంటే శని దోషాలను, పితృదోషాలను నివారిస్తుంది. అలాగే వీధి కుక్కలకు ఏదైనా ఆహారం పెట్టడం రాహుకేతువుల అనుగ్రహం లభించి మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం వినడం లేదా పఠించడం వల్ల కూడా మీ ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోయి ధనం నిలబడుతుంది. అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం కూడా చాలా మంచిదండి. ఈ విధంగా ఈ నెలలో మీకు చక్కగా అన్ని విధాలుగా కూడా ఒక అంటే ఏదైనా కానీ ఒక పాజిటివ్గా మనం అనుకోవాలండి మన మైండ్లో, ఈరోజు ఇలా ఉంటుందేమో, లేదంటే ఈరోజు ఏదైనా జరిగిపోతుందేమో అని చెప్పి మన మనసు మనకు ఏదో ఒక విధంగా సంకేతం అనేది అందిస్తుంది అనమాట. కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీ ఇంట్లో కనుక తులసి మొక్క ఉంటే ఉదయం సాయంత్రం దీపారాధన పెట్టుకోవడం వల్ల కూడా మన ఇంట్లోకి ఏదైనా కానీ మంచి సానుకూలమైనటువంటి శక్తి ప్రవేశించి ప్రతికూలమైనటువంటి శక్తి ఉంటే అది బయటకు వెళ్ళిపోతుంది. ఇక రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా మీరైతే బయటకు వెళ్తారండి. కాలక్షేపంగా గడుపుతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. అలాగే వారితో కాసేపు మీ గురించి విషయాలన్నీ కూడా చెప్పుకొని వారితో కాసేపు ముచ్చటించుకుంటారు. అంతేకాకుండా ఏదైనా కానీ గతంలో ఏదైనా కొన్ని విషయాల్లో మీరు కొంచెం జాప్యం చేసినటువంటి పనులు సైతం రేపటి రోజున పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇలా రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు మీకు అన్ని విధాలుగా కూడా చాలా చక్కగా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉన్నటువంటి రోజుగా అయితే చెప్పుకోవచ్చు. మరి ఇలా అయితే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏంటంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీరు చేయకూడనటువంటి పనులు ఏంటంటే కొంతమంది వ్యక్తులకు తప్పకుండా దూరంగా ఉండాలి. అలాగే ఆ వ్యక్తులను మీ ఇంట్లోకి అస్సలు రానివ్వకండి. ఎందుకంటే వారు ఇంట్లో చేరి ఏదో ఒక విధంగా మీకు నష్టం కలిగించాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తులను ఇంట్లోకి రానివ్వకండి. ఆ వ్యక్తులు ముఖ్యంగా పిఎస్ అనేటటువంటి అక్షరాలతో పేర్లున్నవారు. అయితే ఈ రెండు అక్షరాలతో పేర్లున్న వారందరినీ కూడా అనుమానించమని కాదండి అర్థం. ఈ అక్షరాలతో పేర్లున్నవారు అటు బంధువర్గం కావచ్చు, కుటుంబ శ్రేయస్సు కోరుకునేవారు, ఇట్లా అందరూ కూడా ఉంటారు. కానీ వాళ్ళలో కొంచెం మనకు అర్థమైపోతుంది వారి బిహేవియర్ ఏంటి, వారి మనస్తత్వం ఏంటనేది. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా ఆచితూచి తెలుసుకుని మీ ఇంట్లోకి రానివ్వకుండా కొంచెం జాగ్రత్త అయితే తప్పకుండా తీసుకోండి. అలాగే మీ జీవితం అనేది పూర్తిగా మారడానికి రేపటి రోజున మీకు ఒక మంచి అవకాశంగా భగవంతుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఉపయోగించుకోండి. రేపటి రోజున సంతోషంగా, ఆనందంగా రేపటి రోజున అందరితో కూడా మనస్ఫూర్తిగా మనశ్శాంతి పొంది అద్భుతమైనటువంటి ఒక రోజుగా మీ మనసుకు హత్తుకుపోయే రోజుగా అనిపిస్తుంది మీకు. మరి తెలుసుకున్నారు కదండి. మరి ఈ వివరణ అనేది మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ రాశి వారికి బాగా ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు మరింత ఎక్కువగా మనోధైర్యం, మానసిక ప్రశాంతత భగవంతు భగవంతుడు మీకు ప్రసాదించాలని కోరుకుంటూ రేపటి వీడియోలో కలుసుకుందాం.